టెన్త్, ఇంటర్ పరీక్ష ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించి ప్రతిభను కనబరిచిన పద్మశాలి విద్యార్థులకు నిర్వహించే ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమంకు ఆర్థిక సహాయం అందించి విజయవంతం చేసిన దాతలకు కర్నూలు ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు భీమనపల్లె వెంకట సుబ్బయ్య ధన్యవాదాలు తెలిపారు. తమ సంఘం కార్యవర్గం సేవాభావంతో జవాబుదారీగా పనిచేస్తుందని చెప్పారు.
ప్రొద్దుటూరులోని పద్మశాలి అభ్యుదయ సంఘం చేస్తున్న సేవలను స్ఫూర్తిగా తీసుకుని తాము కూడా కర్నూలు ఉమ్మడి జిల్లాలో సేవా కార్యక్రమాలు తలపెట్టామని వెంకట సుబ్బయ్య తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి నలభై మూడు మంది విద్యార్థులకు, రెండు వేల ఇరవై మూడులో అరవై ఐదు మంది విద్యార్థులకు, రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై మూడు మంది విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించామన్నారు. ఇవే కాకుండా రెండు వేల ఇరవై మూడులో అక్క చెల్లెమ్మలకు జీవనోపాధి కోసం కుట్టు మిషన్లు ఉచితంగా ఇచ్చామని, రెండు వేల ఇరవై నాలుగు పద్మశాలి సంఘాలకు సేవలు అందించిన డెబ్బై సంఘం పెద్దలైన దంపతులకు సన్మాన కార్యక్రమం నిర్వహించామని భీమనపల్లె వివరించారు. అన్ని సేవా కార్యక్రమాలకు దాతలు ఇచ్చిన ఆర్థిక సాయాన్ని జవాబుదారీతనంతో ఎలాంటి దుబారా ఖర్చు చేయకుండా పారదర్శకంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని భీమనపల్లి వెంకట సుబ్బయ్య PADMATEJANEWS nine కు తెలిపారు. మే ఇరవై ఆరవ తేదీ ఆదివారం నంద్యాలలో జరిగిన ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు వద్ది నరసింహులు, రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ పుత్తా రామకృష్ణ, పద్మశాలి ప్రముఖులు చెన్న వెంకటేశ్వర్లు, సోమ బ్రహ్మానందం, కోట బాల వెంకట సుబ్బయ్య, భీమనపల్లె పురందర్, కట్ట రామకృష్ణుడు, జేరుబండి శ్యామల, గుర్రం కృష్ణవేణి, శ్వేత, జింక రాజేశ్వరి, కస్తూరి వేమయ్య, పబ్బు తులసి, కృష్ణ, చెన్న వెంకట కృష్ణయ్య, గాజుల శంకర్, సాధు సూర్యనారాయణ, వెంకటరామయ్య, జేరపు చంద్రశేఖర్, గంజి మోహన్ కుమార్ తదితరులు ప్రసంగించారు.
విజయవంతమవుతుంది. మరి ఈరోజు మన కుల బాంధవులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి మంచిగా ఆలోచించండి, మంచి కార్యక్రమాలకు కూడా మీరు తగినంత ప్రోత్సహించి సహకరించి ఆర్థిక సాయం అందించాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా విద్యార్థి విద్యార్థులు కూడా మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇప్పుడే మన రాయలసీమ అధ్యక్షుడు చెప్పారు, చదువు అనేది మనం జీవితాంతము పది మందికి ఉపయోగపడడానికి. ఒకే వేలు పెట్టుకుంటే మనం ఎవరు కూడా ఏది సాధించలేము. ఎవరు డాక్టరే కావాలి, ఇంజనీర్, అది తల్లిదండ్రుల ఆశ. ప్రతి వాళ్ళు ఉన్నత స్థాయికి రావాలని ఒక ఆశ, ఒక పేరది, ఒక గుర్తింపు. కానీ మీరు మంచిగా ఆలోచించి తగు జాగ్రత్తలతో చెడు అడుగు స్థాపించకుండా మంచి ఆలోచనలతో సద్భావన సత్ప్రవర్తనతో మంచి ఉన్నత స్థాయికి రావాలనేది తల్లిదండ్రుల ఆకాంక్ష. మరి ఆ ఆకాంక్ష తీర్చడానికి మీ వంతు తప్పకుండా కృషి చేయాలని విద్యార్థులతో తెలియజేస్తున్నాను. మరి విద్యార్థులు ఏదైనా మీరు ఒక ఆలోచనలు ఒకటే కోరుకుని ఒకటే సాధించాలని కష్టం. మనం అరవై నాలుగు కళలు అనేది పూర్వం నుంచి మనకు ఉన్నాయి. ఈ విద్యలు అంటే అరవై నాలుగు విద్యలు నేర్చుకున్నారు. అరవై నాలుగు కళల్లో వీళ్ళు పండి పారంగతులైనారని పూర్వం నుంచి గురుకులాల్లో నేర్చుకునేవారు. మరి ఈ రోజు కూడా మనం ఏ రంగంలో అయినా.